ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము తిరుప్పావై పాసురాలకు అర్ధ విశేషాలను తెలుసుకుంటూ ఉన్నాము చక్కగా. మరి ఈరోజు 8వ పాసురాన్ని యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. ఇది ఏంటి? కీళ్వానం వెళ్ళెందు ఎరుమై శిరువీడు అనే పాసురానికి, 8వ పాసురానికి మనము అనుసంధానం చేసుకున్నాక దాని అర్థ విశేషాలను తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఈ గోపిక ఎటువంటిదట అంటే ఈమె మూడో గోపిక. మనం 6 నుంచి మొదలైంది కదా, 10 మంది. అయితే ఈ మూడో గోపిక ఎటువంటిదట అంటే కృష్ణునికే కుతూహలం కలిగేటట్టు ఉంటుందట ఆమె. అంటే కృష్ణుడికి కూడా అంటే ఉత్సాహం కలుగుతుందన్నమాట. విలాసవతి అంటే కొంతమంది ఉంటారండి, వాళ్ళతో మాట్లాడుతుంటే మనకు ఆనందం అవుతుంది, వాళ్ళని ఎప్పుడు కలవాలి అని. ఎక్కడికన్నా ఏమన్నా ఉంది అంటే, ఫంక్షన్ ఉంది అంటే వాళ్ళు వస్తున్నారు అంటే మనకు కూడా పోవాలనిపిస్తుంది. ఆ ఫంక్షన్ ఇంపార్టెంట్ కాదు, కానీ ఆ వ్యక్తులను కలవాలనే కోరిక ఉంటుంది. అట్లాంటి వాళ్ళు మీకు కూడా ఎవరైనా ఉండొచ్చు కదా, మీ స్నేహితుల్లో కానీ మీ చుట్టాల్లో కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు. అట్లా ఇప్పుడు కృష్ణుడికే అలా అనిపించే గోపికట ఈమె, అంత విలాసవతి. అయితే పరిపూర్ణ స్త్రీత్వం గల ప్రౌఢ అంటే కొంచెం సీనియర్ అనమాట. ఇప్పుడు మొన్న మనకు 6వ పాశ్రంలో కొత్తగా వచ్చిన అమ్మాయి, చిన్న అమ్మాయి, మరి తర్వాత కొంచెం అంటే స్టెప్ వైజ్ కొంచెం కొంచెం పెద్ద పెద్ద వాళ్ళని జ్ఞానవంతులని మేల్కొల్పుతున్నామని చెప్పారు కదా. అందుకని ఇప్పుడు ఈమె ఇటువంటి అమ్మాయి అనమాట. అయితే ఈమెకి భావం ఏముంది అంటే, కృష్ణుడి వద్దకు నేనెందుకు వెళ్ళాలి, నాకేం అవసరము, అతనే వస్తాడు. అంటే కృష్ణుడికే నేనంటే ఇష్టం కాబట్టి కృష్ణుడే రావాలి నా దగ్గరికి అని ధీమాతోనే ఉంటుందట. అంతటి విశ్వాసం భగవంతుడి మీద. నాకు భక్తి ఉన్నది కాబట్టి భక్తుడి దగ్గరికి భగవంతుడే రావాలి అనే భక్తులు ఉన్నారు చూడండి. మరి అటువంటి భక్తి కలిగిన గోపిక అన్నమాట. మనం అది కావాలి ఇది కావాలి అని మనం పోయి మొక్కులు మొక్కుడు కాదు, భగవంతుడే వస్తాడు చూసుకుంటాడనే ధైర్యము. అట్లాంటి విశ్వాసం కలిగిన ఈ గోపికను మేల్కొల్పడానికి వస్తూ ఉన్నారు మన గోపిక బృందం అన్నమాట. అయితే తూర్పు దిక్కు తెల్ల తెల్లవారుతుంది. ఇక ఒక్కొక్క ఇంటికి వెళ్తూ ఉంటే మెల్లమెల్లగా తెల్లారుతూ ఉంటుంది కదండి. అయితే తెల్ల తెల్లగా అవుతూ ఉందట. అక్కడ ఏం చేస్తున్నారు అంటే గేదెలు ఉంటాయి కదా, ఈ గేదెలు ఏం చేస్తాయంటే పొద్దున పాలు పిండాలి. పాలు పిండాలంటే అవి పిండనియ్యవు, మొండికిస్తాయి. అయితే ఏం చేస్తారు, వాటిని ముందు పాలు పిండే ముందు తీసుకెళ్ళి వేరే ప్లేస్లో కాస్త గడ్డిని మేపేందుకు పెడతారనమాట. ఇంటి దగ్గరనే పెట్టి అవి ఆ గడ్డిని మేసి చక్కగా శాంతపడతాయి. అంటే రాత్రి అంతా గడ్డి తినవు కదా, అందుకని వాటికి ఆ గడ్డి వేసేసరికి కొంచెం తిని ఆనందపడతాయి అన్నమాట. అంటే ఇవి తామస గుణం కలిగి ఉన్నాయి అని అర్థం. తెల్లవారుజామున మనకు సత్వగుణం ఉంటుంది, అంటే ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది కదా. అట్లా ఈ గేదెలేమో తామస గుణం కలిగి ఉంటాయి పొద్దున పొద్దున. అందుకని వాటికి సత్వగుణం ఉంటేనే కదా పాలు పిండనిస్తాయి, లేకపోతే చిరాకుతోని తంతాయి, పాలు పిండనియ్యవు. అందుకని వీటిని తీసుకుపోయి ఆ చిన్న బీడులో వాటిని కట్టేసి వాటికి గడ్డి వేస్తారనమాట. అయితే అప్పుడు ప్రశాంత పడ్డ తర్వాత మళ్ళా తీసుకొచ్చి వాటిని పాలు వెతుక్కొని తీసుకెళ్తారు వీళ్ళు. అయితే ఇక్కడ ఏమంటున్నది గోదాదేవి అంటే, సత్వగుణం ఉంది ఇక్కడ. సత్వగుణం ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడే మనము అక్కడికి వెళ్ళాలి. తెల్లారిపోతూ ఉంటే ఏమవుతుంది, మనలో ఆకలి, దప్పులు, కోపము ఇట్లాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. తెల్లవారిపోయినా కొద్ది పొద్దు పోయింది, టెన్షను, చిరాకు, లేట్ అయింది, అదయింది, ఇదయింది, ఏం తినాలి, ఇవన్నీ ఉంటాయి కదా. పొద్దుపోతూ ఉంటే మనం అనుకున్న టైంకి ఏదైనా కరెక్ట్ పని చేసినాం అనుకోండి, ఏ ఇబ్బంది లేకుండా చేస్తాం. ఒక 5 నిమిషాలు ఇంటి దగ్గర లేట్ అయినా మనం వెళ్ళడానికి లేటు, మళ్ళీ అక్కడ మధ్యలో దారిలో ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి. అయితే ఇప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు, సత్వగుణము ఉన్నది పొద్దున్నే, మరి వీటిని కూడా ఆ పాలు పిండడానికి, ఆ తామస గుణాన్ని తీసేయడానికి సత్వగుణం రావాలి అని చెప్పేసి బీడుకు తీసుకెళ్ళిండ్రు. లేవమ్మా ఓ పిల్ల, ఓ కుతూహలం గలదానా అని పిలుస్తూ ఉన్నారు. ఆమెకు చాలా అన్నిట్లో ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. కుతూహలం అంటే ఏంటిది, ఉత్సాహం ఉంటుంది. అటువంటి ఆమెనేమో కృష్ణుడే నా దగ్గరికి వస్తాడని అనుకుంటే ఎట్లా? కృష్ణుడికి అంత కుతూహలం కలిగించే అమ్మాయిని మన దగ్గర పెట్టుకొని మనం పోయినామనుకో, తొందరగా వెంటనే మన పని అయిపోతుంది అని గోదాదేవి బృందం వాళ్ళు పిలుస్తున్నారనమాట. అయితే కృష్ణగానం చేసి వ్రత సాధనమైన పరాన్ని పొందుదాము తల్లి, నువ్వు తొందరగా లేచిరా. ఆ కేశి అనే రాక్షసుని చంపిండు, వాడట ఒక గుర్రం లాగా వచ్చిండు కృష్ణుని చంపడానికి. అయితే వాడి దవడలు రెండు విడదీసి చంపేసిండు. అంటే ఏమంటున్నారు అంతరార్థంగా అంటే, వాడి దవడలు అనేవి రెండు అహంకారము మమకారం. అంటే కృష్ణుణ్ణి ఎప్పుడు దర్శిస్తామో అప్పుడు మనలో ఉన్న అహంకారము మమకారము అనేవి తొలగిపోతాయి కృష్ణ దర్శనంతోని. కాబట్టి మనము వెళ్దాము అని పిలుస్తూ ఉన్నారు. మరి ఇంకా ఏమంటున్నారంటే, చాణూర ముష్టికులను మళ్ళా యుద్ధం చేసి గుద్ది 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 చంపేసిండు. ముష్టి యుద్ధం అంటే చేయితోని కదండి, అది చేతులతోని కొట్లాడతారు కదా, మల్ల యుద్ధం అంటారు. అట్లాంటి యుద్ధ వీరులు వాళ్ళు, బలిష్ఠులు అంత. వాళ్ళను చిన్న కృష్ణుడు ఆ మధురకు పిలిస్తే అప్పుడు వాళ్ళని కొట్టి కొట్టి చంపేసిండు. అంటే వాళ్ళకి ఏమున్నది అంటే కామము క్రోధము అనే రెండు రాక్షసులు గుణాలు అనమాట. మనలో చాణూర ముష్టికాలు ఉంటాయి. అవి ఏంటి అంటే కామం ఒకటి, క్రోధం ఒకటి. వాటిని తొలగించి వేస్తాడు, దగ్ధం చేసుకోవాలి మనం. ఎప్పుడైతే ఆ కృష్ణ నామాన్ని జపిస్తామో అప్పుడు మనలో ఉన్న ఈ గుణాలనేవి మనకి ఇక్కడ స్థానం లేదు అని వెళ్ళిపోతాయి. కృష్ణ నామం అందుకే కదా భజన చేసేవాళ్ళు భజన పరులు ప్రశాంతంగా ఉంటారు, భాగవతులు అంటారు. అందుకే ఇప్పుడు ఇక్కడ మనం అలా కనుక కీర్తించుకుంటూ పొద్దున్నే సత్వగుణం ఉన్నప్పుడే వెళ్ళినామనుకో, మళ్ళా పొద్దు పోతే కృష్ణుడు కూడా ఆలమందలం తీసుకొని వెళ్ళిపోతాడు కదా, అప్పుడు ఎట్లా? అందుకని తొందరగా వెళ్దాము రామ్మ తల్లి అని పిలిచి, ఓ తేజస్విని అంటున్నారు ఇంకా అని ఆమెను పిలిచి పోదాము, మరి మనకు కావాల్సిన వాయిద్యాన్ని ఇస్తాడు పైనుండి. ఇప్పుడు ఈమెను తీసుకొని పోయిండ్రనుకో, పోతేనట వాళ్ళు ఏమంటారు, అయ్యో అయ్యో మీరే వచ్చారా, ఎందుకు వచ్చిండ్రు, నేనే వచ్చేవాడిని కదా అని బాధపడతారు. కొంతమంది అంటుంటారు చూడండి, మనం ఏదన్నా పని కదా, అయ్యో మీరెందుకు వచ్చారండి అంటే పెద్దవాళ్ళు వస్తే. అంటే మనకి ఇష్టం ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఇట్లాంటి ఎవరన్నా ఉన్నప్పుడు మనం ఆ మాట అంటాం. అలా కృష్ణుడట అయ్యో అయ్యో మీరే వచ్చారే అంటారట. అని మీరేం కావాలి ఏంటిది అన్నీ అడిగి తెలుసుకొని వివరాలు మనకు కావాల్సినవి అన్నీ ఇచ్చేస్తాడు, రామ్మ తల్లి అని పిలుస్తున్నారు. అయితే మరి ఈ పూర్వకాలంలో ఇప్పటికి కూడా అందరూ ఏం చేస్తారంటే భగవంతుణ్ణి మేల్కొల్పుతారు. కౌసల్య సుప్రయ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అని సుప్రభాతం పెట్టి. మరి గోదాదేవి ఏంటిది, ఈ గోపికలను మేల్కొల్పుతుంది అని మనకు అనుమానం వస్తుంది కదా. అయితే మరి గోపికలను ఎందుకు మేల్కొల్పుతుంది అంటే వీళ్ళు భక్తులు, భాగవతులు, అంటే పెరుమాళ్లకు ఇష్టమైన వాళ్ళు, నిరంతరము భగవద్ ధ్యానంలో మునిగి తేలేవాళ్ళు వీళ్ళు. కాబట్టి భగవంతుడు ఎక్కడుంటాడు అంటే బాగా భక్తుల యొక్క హృదయాల్లో ఉంటాడు. భక్తులు అంటే వాళ్ళకి ఇష్టం. ఇప్పుడు ఎవరైనా మనకు ఇష్టమైన వాళ్ళు ఉంటే మనం తలుచుకున్నప్పుడు వెంటనే వచ్చేసిండ్రు అంటారు కదండి. అట్లా ఆ భగవంతుణ్ణి నిత్యము ఆరాధించే వాళ్ళని కనుక మనము మన వాళ్ళని ఆశ్రయిస్తే వాళ్ళ ద్వారా మనము భగవంతుణ్ణి చేరడము సులభం. ఎందుకు మన వాళ్ళే అని. ఇప్పుడు మనము VIP దర్శనాలు ఉంటాయండి, ఒక్కళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు, ఉంటే వాళ్ళ ద్వారా మనం రికమెండేషన్ తీసుకొని మనం కూడా పోతాం. అట్లా అన్నట్టు ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని కలవాలి అంటే వాళ్ళ దగ్గర ఉన్న పిఏనో ఇంకెవరినో పట్టుకోవాలి, పట్టుకొని పోతే మనల్ని పరిచయం చేస్తే అప్పుడు ఆయన మన పని చేస్తాడు. మరి ఈ లోకంలోనే గిట్లా ఉంటుంది, మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఎవరో ఒకళ్ళు పరిచయస్తులు ఉండాలి. మరి భగవంతుడి దగ్గరికి ఎలా వెళ్ళాలో మనకు నేర్పించి మనకు ఆ జ్ఞానాన్ని కలిగించి అప్పుడు భగవంతుడికి పరిచయం చేస్తారు ఆచార్యులు. కాబట్టి మనం అటువంటి భక్తులైన భాగవతులైన గోపికలను మేల్కొల్పుతూ ఉంది ఇప్పుడు ఇక్కడ గోదాదేవి. ఇది కరెక్టే కదండి. మనకు ఎవరో పెద్దవాళ్ళు ఉండాలి కదా, ఎవరు పడితే వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి పోతే పని చేసి పెడతారు ఎవరన్నా? ఎవరన్నా ఒక బరువు బాధ్యత తెలిసిన వాళ్ళు చక్కగా ఉంటే అప్పుడు వాళ్ళని చూసి నమ్మి మనకు ఏదైనా పని చేస్తారు. అట్లా ఇప్పుడు కృష్ణయ్య నమ్మాలి అంటే వీళ్ళు భక్తులే నిజంగానే వ్రతం చేస్తారు అని ఇటువంటి ఆ గోపికను లేపి తీసుకువెళ్దామని వచ్చిందనమాట. అయితే అంతరార్థంగా ఇక్కడ ఏమంటున్నారు అంటే ముగ్గురు ఆళ్వార్లు ఉన్నారు మనకు, మొదల ఆళ్వార్లు అంటారు వాళ్ళను. 10 మంది ఆళ్వార్లు కదా, అందులో మొదటి ముగ్గురు ఆళ్వార్లను ఒకళ్ళేమో పోగై ఆళ్వారు, పేయి ఆళ్వారు, పూదత్త ఆళ్వారు. ఈ ముగ్గురు ఆళ్వార్లు ఏంటి అంటే వీటి గురించి మనం వీడియో కూడా చేసుకున్నాం, కావాలంటే ప్లేలిస్ట్లో ఉంటుంది చూడొచ్చు. అయితే ఈ ఆళ్వార్లు ఒక్కొక్క రోజు తేడాతోని ముగ్గురు వేరు వేరు ప్రదేశాలలో జన్మ తీసుకున్నారు. అంటే అయోనిజులు, వీళ్ళు ఎవరి కడుపులో నుంచి పుట్టలేదు, వాళ్ళది వాళ్ళే పెరుమాళ్ళు. ఇప్పుడు గోదాదేవి ఎలా జన్మించిందో అట్లా.
జన్మించిందనమాట. అయితే పెరుమాళ్ళ అంశతోని జన్మించింది వీళ్ళు కాబట్టి ఆ విధంగా. అయితే వీళ్ళు దివ్య దేశాలు చూద్దామని వచ్చిండ్రు. అయితే వస్తూ ఉంటే అందరూ కూడా తిరుక్కోవలూరు అనే ఊరికి వచ్చిండ్రండి. వచ్చి అది ఎంత పుణ్య ప్రదేశం చూడండి. అయితే ఆ తిరుక్కోవలూరుకి వచ్చి రాగానే వర్షం పడుతుందట. వర్షం పడుతుంది, చిమ్మ చీకటి అయిపోయింది. ఆ రోజుల్లో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, చెప్పులు ఉండవు, ఏమి ఉండవు కదండి. పాపము ఇంకా నడవలేనని చెప్పేసి అక్కడే ఒక ఇంటి అరుగు మీద వాళ్ళను పర్మిషన్ అడిగారట. కాసేపు నేను ఉంటాను, పొద్దున్నే లేచి వెళ్ళిపోతాను అని పోయిగయ్యాలి వారు. అనగానే సరే అని అప్పుడు పాపం ఎవరైనా ఆశ్రయం ఇచ్చేవాళ్ళు. వాళ్ళు సరే అన్నారు. ఆ గద్దె మీద ఆ అరుగు మీద పడుకున్నారట. పడుకుని ఉండగానే పూదత్తాళ్వారు వచ్చిండ్రు. అక్కడికే వచ్చిండ్రు. అంత వర్షం పడుతుంది, నేను కూడా కాస్త కూర్చోవచ్చా? అయ్యయ్యో రండి స్వామి, ఒక్కళ్ళైతే పడుకోవచ్చు, ఇద్దరమైతే కూర్చోవచ్చు, ఫరాలేదు, అడ్జస్ట్ అవుదాం రండి అన్నారట. వాళ్ళు ఇద్దరు కూర్చొని బాగా ధ్యానం చేసుకుంటున్నారు. అయితే ఇంతలో పేయాళ్వారు వచ్చిండ్రట, మూడో అతను. ఆయన కూడా అడిగాడు, నేను కూడా వస్తాను అంటే, అయ్యయ్యో రండి స్వామి, మా ఇద్దరమైతే కూర్చోవచ్చు, ముగ్గురమైతే నిలబడవచ్చు, తప్పేముంది అని ఆహ్వానించిండ్రు. వాళ్ళు ముగ్గురు నిలబడి, వాళ్ళు ఎప్పుడూ కూడా నిరంతరము భక్తిలో తన్మయత్వంలో ఉండేవాళ్ళు. అలా ముగ్గురు కలిసి ఆ భగవద్ ధ్యానం చేసేసరికి రంగనాథ స్వామికి ఇక ఆనందం అయిపోయిందట. వెంటనే వీళ్ళు ఏంటి ముగ్గురు ఒక్కచోట అటువంటి భక్తులను చూడాలని ఆయనకే కుతూహలం కలిగింది. అంటే ఇప్పుడు చూడండి, గోపిక ఎటువంటిది, కుతూహలం, కృష్ణుడికే కుతూహలం కలిగే గోపిక అని చెప్పిండ్రు. అంటే ఇక్కడ భక్తుల పట్ల కుతూహలము పెరుమాళ్ళకు కలిగి తనకు తానే వచ్చి వీళ్ళకు దర్శనం ఇచ్చిండు అనమాట. అంటే భక్తికి లొంగిపోతాడు భగవంతుడు. భక్తి లేకుండా అవి చేస్తా పైసలు ఇస్తా అంటే అవన్నీ ఇచ్చిందేవాడు భగవంతుడే ఇచ్చిండు. మళ్ళీ మనం ఇస్తామంటే మన గొప్పతనం ఏంటది కాదు, మన నుండి భక్తి మాత్రమే కోరుకుంటాడు భగవంతుడు. అయితే వీళ్ళు ముగ్గురు ప్రార్థిస్తూ ఉంటే ఆయన వచ్చాడట. వచ్చి ఒక మెరుపులాగా, భగవంతుడు అంటే తేజస్సు, ఆ తేజస్సు వచ్చే వరకు ముగ్గురు నిలబడితే టైట్ ఉన్నది. ఇంకొకళ్ళు ఎవరో వచ్చిండ్రు అని వాళ్ళు ఇట్లా ఇట్లా చూసుకుంటుంటే దర్శనమైంది వాళ్లకు.
అప్పుడు వాళ్ళు తెలుసుకొని వెంటనే శ్రీమన్నారాయణ దర్శనం చేసినామని చెప్పి చక్కగా ముగ్గురు 300 పాశురాలను పాటలను ఆడిండ్రు. అవే మనకు తిరువాయిమొళి గ్రంథంలో ఉంటాయన్నమాట, ప్రబంధంలో. అటువంటి భక్తుల నిజంగా దర్శనం చేసుకున్నారు కానీ వాళ్ళు జీవితాలు ముగిసే వరకు ఎప్పుడు కూడా మేము దర్శనం చేసుకున్నాం, మేము గొప్ప వాళ్ళమని చెప్పలేదు. అటువంటి వాళ్ళు అనమాట. నిజంగా దర్శనం అయిన వాళ్ళు ఎవ్వరు చెప్పరండి, వాళ్ళు అనుభవిస్తారు. అంతేగాని అదైంది ఇదైంది ఏమో అయింది అని చెప్పేటోళ్ళందరూ కూడా వట్టిగా చెప్తూ ఉంటారు. అవన్నీ మనము నమ్మకూడదు. నిజమైన భక్తి పరులు ఇగో ఈ విధంగా ఉంటారు. అట్లా ఆ గోపిక ఏ విధంగా అయితే విశ్వాసంతో కృష్ణుడే వస్తాడు అనుకున్నది అంటే, ఇప్పుడు ఈ ఆళ్వార్లు అటువంటి ఆళ్వార్లు కాబట్టి వీళ్ళ ముగ్గురిని మనము ఇప్పుడు 3 రోజులు అయింది కాబట్టి ముగ్గురిని మనం మేల్కొల్పామన్నమాట. ఇటువంటి ఆళ్వార్లను తలుచుకోవడం ఎంత ఆనందం అండి. మరి తిరుప్పావై కాలంలో ఇవందరు ఆళ్వార్లను తలుచుకోవడము, మరి భాగవతం కథలను వినడము, అన్ని రోజొక పాసురంలో అవన్నీ స్మరించుకోవడము, మొత్తం రోజంతా వీటి కథలను ఎవరికైనా చెప్పాలి, పిల్లలకు చెప్పాలి, ఆడపిల్లలు ఉంటే చెప్పాలి, మంచిది, ముందర వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. చక్కగా అన్నీ నేర్పించాలి, ముగ్గులు వేయించాలి ఈ కాలంలో. ఇవన్నీ మన సంస్కృతి సాంప్రదాయాలను అందరికీ పిల్లలకు నేర్పాలి. మన చుట్టుపక్కల వాళ్ళు మనం చేస్తూ ఉంటే వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా ఒకరికొకరు చెప్తూ అందరూ కలిసి చక్కగా ఆచరించాలి అనేదే మన గోదమ్మ మనకు చెప్పే ఉపదేశం. కాబట్టి తప్పకుండా అందరూ వినండి. మీ ఇంట్లో పెద్దల వాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకు చెప్పండి, వినిపియండి. చిన్నపిల్లలు ఉంటే చెప్పండి. అట్లా రాక్షసులను ఏ విధంగా సంహరించాడో కృష్ణుడు, మరి మీరు చదవండి, మరి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇవన్నీ కూడా పుణ్యాన్ని పంచడం, పుణ్యప్రదమైన పనులు. మనము మంచి పనులు చేస్తూ ఉంటే మనకు కూడా మంచి జరుగుతుంది. అది మనం తెలుసుకోవాలి. ఇదండి ఈ శ్లోకం యొక్క అర్ధ విశేషాలు. మరి తప్పకుండా ఆ భగవన్నామ స్మరణతోని గడుపుదాం ఈ నెల రోజులన్నా చక్కగా. మరి ఇంకో పాశ్రంతో రేపు కలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.